తిరుమలగిరి ఎస్ఆర్ఎస్పీ నీళ్లను విడుదలతో తుంగతుర్తి నియోజకవర్గం సస్యశ్యామలమవుతుందని తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్ అన్నారు. సోమవారం కొడకండ్ల మండలంలోని భయ్యన్న వాగు వద్ద ఎస్ఆర్ఎస్పీ గేట్లను ఎత్తి నీటిని విడుదల చేశారు. అనంతరం పసుపు, కుంకుమ, పూలు చల్లి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎస్ఆర్ఎస్పీ నీళ్లు విడుదల చేయడంతో కొంత ఆలస్యం జరిగినా ప్రకృతి అనుకూలించి భారీ వర్షాలు కురవడంతో రైతులకు ఎలాంటి నష్టం జరగలేదని అన్నారు. ఎస్ఆర్ఎస్పీ నీళ్ల ద్వారా తుంగతుర్తి నియోజకవర్గంలోని 420 చెరువులు నిండి 94,381 ఎకరాలకు సాగునీరు అందిస్తున్నామని తెలిపారు. సూర్యాపేట నియోజకవర్గంలో 520 చెరువులు నిండడంతో పాటు 2 లక్షల ఎకరాలకు సాగునీరు అందుతుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్షపాతి ప్రభుత్వం అని అన్నారు. 1956 సంవత్సరంలో కట్టిన నాగార్జున సాగర్ ఇప్పటి వరకు చెక్కు చెదరలేదని అన్నారు. సూర్యాపేట జిల్లాలో ఉన్న మూసీ రిజర్వాయర్ నేటికి చెక్కు చెదరలేదని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కట్టిన కాళేశ్వరం 9 సంవత్సరంలో కుప్ప కూలిపోయిందని ఎద్దేవా చేశారు. కుప్పకూలిన కాళేశ్వరంపై రాష్ట్ర ప్రభుత్వం సిబిఐకి అప్పగించిందని అన్నారు.
నీటిపారుదల శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సత్యనారాయణ గారు, ఏఈ గారు, దీని కింద ఉన్న లస్కర్ ఉంటుంది, దీని కింద లస్కర్, తర్వాత దీనికి ఈ కెనాల్కి సంబంధించిన అధికారులందరికీ, గౌరవ మా ఆరు మండల పార్టీ అధ్యక్షులు, పిఎస్సిఏ చైర్మన్లు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, సీనియర్ నాయకులు, గౌరవ ప్రింట్ మీడియా, ఎలక్ట్రికల్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మాజీ ఎంపీటీసీలు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. నీళ్ళంటేనే ఒక 15 రోజులు మనకి ఈసారి కాలం వెనకైంది, తలలీపోయినాం. ఎట్లా దేవుడా ఏమైందని నేను ఎందుకంటే స్వయాన నేను వ్యవసాయదారుని కాబట్టి నేను కూడా జర కలత చెందిన నేను. కానీ ఒకసారి వరుణదేవుడు కన్ను తెరిస్తే ఇప్పటి వరకు మళ్ళీ కోరుకోకుండా అంత భయంకరమైన వానలు పడ్డాయి. కనుక ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతకుముందు పోయిన లేవనుకునికేనా. ఇంకొక మాట, ఆ నీటి పారుదల కమిషన్ చైర్మన్ ఉంటాడు ఒక ఆయన, ప్రకాష్ అని, వి ప్రకాష్, ఈ సబ్జెక్ట్ వి ప్రకాష్, ఆయన ఒక యూట్యూబ్లో ఏం పెట్టినంటే దేవుడా దేవుడా వాన పడొద్దు అన్నాడు. నేను అనుకుని వీడేమో దరిద్రుడు అమ్మ వాన పడొద్దు అంటాడు అని కేసీఆర్కు ఓటేయలేదు కాబట్టి వానలు పడొద్దని మొక్కిన ఆయన.
కానీ కేసీఆర్కు వానకు చినుకులకు సంబంధం ఎక్కడిది అంటే అంత దరిద్రుడు అన్నట్టు. కానీ మనమే మొక్తాం, వానదేవుడా వాన వచ్చిపో అని చెప్తాం. వానమ్మ వానమ్మ ఒక్కసారన్నా వచ్చిపో వానమ్మ అని మనం అంటాం. ఎందుకంటే చేలల్లో నీళ్లు లేవు, చిలకల్లో నీళ్లు లేవు, నిన్నే నమ్మిన రైతు కళ్ళల్లో నీళ్లు లేవు. ఇది తెలంగాణ రైతాంగం వానదేవుని వానమ్మను కొలుస్తున్న సందర్భం. అంటే మనము కాంగ్రెస్ పార్టీ అంత గొప్ప చేస్తుంది, కానీ వాళ్ళే వాననే పడద్దంట. కానీ అలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బ్రహ్మాండమైన ఆలోచనతోని నీటిపారుదల రంగం, వ్యవసాయ రంగం అన్నిట్లో కూడా నిన్న నేను వచ్చినప్పుడే గౌరవనీయులు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పొచ్చాను నేను, సార్ నేను ఎస్ఆర్ఎస్పి సెకండ్ ఫేజ్ దగ్గర కొడకండ్ల దగ్గర నీళ్లు వదిలిపెడుతున్నా సార్, మీరు రండి సార్ అంటే సామ్యాలను వదిలిపెట్టమని చెప్పిండు వారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నేను. కనుక కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ ప్రాజెక్టులు కట్టింది, నదులకు అడ్డంగా ప్రాజెక్టులు కట్టి లక్షలాది ఎకరాలకు నీళ్లు అందించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఇవాళ మనం కల్లారా చూస్తా ఉన్నాం. ఇవాళ నాగార్జున సాగర్ డ్యామ్ 1956లో కడితే ఇప్పుడు 70 సంవత్సరాలు అయింది, చెక్కు చెదరలే గింత నెరబట్లే. శ్రీశైలం డ్యామ్ కానీ, ఎల్లంపల్లి, శ్రీపాద ఎల్లంపల్లి కానీ, ఇవన్నీ కూడా మిడ్ మానేరు, తర్వాత లోయర్ మానేరు, ఇక ఇవన్నీ కూడా మనకెందుకు, ఇక్కడ సోలిపేట చూస్తున్నాం మనం, అది కూడా 56లో కట్టింది. ఎక్కడ చెక్కు చెదర, మన తలుపు ఒకటి ఊసిపోతే మన తలుపును సెట్ చేసింది. అంటే కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితోని ప్రజల కోసం, రైతాంగం కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం స్వతంత్రం వచ్చిన నాడు ఈ దేశానికి ఏం చేయాలని ప్రణాళికలు తయారు చేసుకొని, పంచవర్ష ప్రణాళికలు చేసుకొని, ఈ 5 ఏళ్లలో ఏం చేయాలి, ఈ 5 ఏళ్లలో ఏం చేయాలి, ఈ 5 ఏళ్లలో ఏం చేయాలి, విద్య, వైద్యం, వ్యవసాయ రంగం అన్నిట్లో కూడా ఈ దేశాన్ని ముందు నడుపుతున్న ముందు వరుస నడిపించాలని గౌరవ నెహ్రూ గారు ఆనాడు ప్రధానమంత్రిగా ఉండి ఈ ప్రాజెక్టులన్నీ కూడా డిజైన్ చేయడం జరిగింది. అందులో మొన్న పోచంపాడ, మొన్న ఏది వరదలు వస్తే పోచంపాడనా? పోచారం. మొన్న కామారెడ్డి మెదక్లో వచ్చిన వరదలు ఏవైతున్నాయో ఆ వరదలకు పోచారం ప్రాజెక్టు 103 సంవత్సరాల ప్రాజెక్టు, అది గింత చెక్కు చెదరలే, విడి చూసి దొరికినా కూడా ఏం కాలే. కనుక ఆనాడు అంత నాణ్యతోని చిత్తశుద్ధితోని ఆనాడు ప్రాజెక్టులు కట్టింది. కానీ వీళ్ళు కూడా కట్టింది, మొన్న వచ్చినాడు మేము కడుతున్నాం చూడరా అని కట్టిండ్రు, కూలింది, పోయింది, అయిపోయింది. సిబిఐ ఎంక్వైరీ మన మచ్చా. ఈయన దానికోసం ఎక్కువ తక్కువ మాట్లాడుతుంది ఇక. అంత పత్రికల కనుక దానికి జరగరా ఉంటాడా? వాళ్ళు కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు ఇలా భారతదేశంలో ప్రాజెక్టు కూలిపోతే సిబిఐకి ఇచ్చిన చరిత్ర భారతదేశంలో ఎక్కడ లేదు. కానీ కడుతున్న ప్రాజెక్టు కొట్టుకపోతే దానికి అర్థం ఉంది. వరద వచ్చింది, కొట్టుకపోయింది. కానీ అది కట్టి మొత్తం అయిపోయినాక అది నెరవేరిపోయింది, బొరెబడది, చీకిపోయింది, రకరకాలుగా. ఇక దాని మీద తర్వాత పీసీ ఘోష్ కమిటీ చేసి, అయ్యా మీరు ఆ కమిషన్ మీరు ఏం చేస్తారో ఎట్లా చేస్తారో మీరే చేయండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఏకసభ్య కమిషన్కి ఇవ్వడం జరిగింది. వారిచ్చిన రిపోర్ట్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకునే అధికారం కూడా ఉంది, కానీ తీసుకోలే. కనుక Central Government, Central Bureau of India సిబిఐకి కేసు ఇవ్వడం జరిగింది. అది జరుగుతూ ఉంది. తర్వాత ఇప్పుడు మనం ఈ కాలువను వదిలిపెట్టాం. బ్రహ్మాండంగా ఒక తుంగతుర్తి నియోజకవర్గంలో 98,000 ఎకరాలకు నీళ్లు అందించే కార్యక్రమం 6 మండలాలకు. కనుక ఇది ఎంత గొప్ప శుభకార్యం అంటే, ఈ సూర్యాపేటకు పోయితే సూర్యాపేటకు 69,000 కిలోమీటర్, 69,000 ఎకరాలు, కోదాడ పోయిద్ది, హుజూర్నగర్ పోయిద్ది. కనుక ఆనాడు మహనీయులు, ఆనాడు పివి నరసింహారావు గారు ఫస్ట్ ఫేజ్ ఆయన దోపించి ప్రారంభం చేస్తే, సెకండ్ ఫేజ్ కూడా ఇలా మనం గడ అందరి పేర్లు ఉన్నాయి, గొప్ప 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 గొప్పల పేర్లు అన్ని కాంగ్రెస్ వాళ్ళ పేర్లే ఆ శిలాఫలకం మీద ఉన్నాయి. ఇప్పుడు మన 10 ఏళ్ళు వస్తే ఒక పేరు ఉందా ఆడ? ఏముండదు. వాళ్ళు ఏం చేయలేదు కాబట్టి ఏముండదు. అందుకోసం వాళ్ళు చేయాల్సిన పని చేసిర్రు, అంత అటు ఇటు అయింది, అంత గందరగోళం. అందుకోసం అని వాళ్ళు ఊరుకుతే దానికోసం ఏ మేము ఏది కడతామని చెప్పారు. కానీ మనం ఏం చేసినాం? అరే నీ అమ్మ బొందలగడ్డ శ్మశాన వాటికలు వైకుంఠ ధామాలు కాదురా నాయన, ఆ ఇల్లు లేనడు గుడిసె లేనడుకో నాలుగు ఇల్లు ఇద్దామని ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరాగాంధీ ప్రభుత్వంలో ఏనాడైతే ఇల్లు ఇచ్చిండ్రో మనం ఆ ఇల్లు ఇస్తున్నాం. తర్వాత ఈ నీళ్లతోని పంట పంతే ఆ పంట ద్వారా వచ్చిన పంటకు ఇలా మన రైతు బోనస్ ఇస్తా ఉన్నాం. 500 సన్న వడ్లకు 500 రూపాయల బోనస్ ఇస్తా ఉన్నాం. ఆ వడ్లను మిల్లింగ్ చేసి అయ్యే బియ్యాన్ని మనము రైతులకు సన్న బియ్యాన్ని ఇస్తున్నాం. ఆ సన్న బియ్యాన్ని ఇవ్వడానికి ఇవాళ మన తుంగతుర్తిలో జూలై 14 తారీఖున రేషన్ కార్డు హక్కు పత్రం కూడా మనం ఇచ్చినాం. కనుక తుంగతుర్తి నియోజకవర్గానికి ఒక గొప్ప అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కనుక ఇండ్లు వచ్చినాయి, సన్న బియ్యం వచ్చింది, అక్క చెల్లెలు అందరూ కూడా వాళ్ళ పేరు మీద కరెంటు, ఉచిత కరెంటు ఇవన్నీ ఇచ్చినాం. కనుక రేపు స్థానిక ఎన్నికలల్లా మనం చేసిన పని చెప్పుకోవాలి. చెప్పుకోకపోతే ఆయన మీద ఈడు కూలుకోడు, ఈయన మీద ఇట్లా కుదరదు లెక్క. మంచిగా చేద్దాం, మంచిగా చేద్దాం, అందరం కలిసి ఉందాం. అవకాశం వచ్చింది. అదునైనప్పుడు ఇత్తనం వేయాలి, అదునైనప్పుడు ఇత్తనం వేస్తే కుదరదు. అది మే నెలలో నువ్వు అరక దున్నామని అంటే కర్ర కూడా దిగది. కనుక అదే రోని కాడితే నువ్వు ఎట్లా దున్ని నడుస్తుంది, ఎందుకంటే వాన పడుతుంది కాబట్టి. కనుక రైతులు కూడా ఆ విధంగా ఉండాలి. రైతులు మనమంతా రైతు కూలీలం. తుంగతుర్తి నియోజకవర్గం ఏ పెద్ద కోటీశ్వరు కూడా ఇవ్వలేరు తుంగతుర్తి నియోజకవర్గంలో. ఏమంటే ఈ తిరుమల ఉండాలి సౌకర్యం.
ఆ? మంచేసాడు. ఏమున్నా చెప్పు, అంత సన్నకారు, దొడ్డుకారు రైతులు కూడా లేరు, సన్నకారు రైతులే. నేనే 30 ఎకరాలు కౌలు తీసుకొని చేసిన, 30 ఎకరాలు కౌలు చేసిన నేను. కనుక నాకు ఇప్పుడు కౌలు ఇచ్చినట్టు లేకుండా అయింది. అందుకోసం పడబడని వాళ్ళకు కూడా కళ్ళమైనాయి. నీ అబ్బాయి ఈడెవరు నాయన, మేము ఇన్నాళ్ళు చేసిన పడబడ ఈడు అడుగు పెట్టగల పడవంత అని వాళ్ళ కళ్ళమైన వాళ్ళు కూడా తీసుకున్నారు. నాకున్న 5 ఎకరాలు నేను నాడు పెట్టుకున్నాను. కనుక రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం, రైతాంగాన్ని, సామాజిక వర్గాన్ని అన్నిట్లో కూడా ఇవాళ బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి రాహుల్ గాంధీ ఇచ్చిన మాటను రేవంత్ రెడ్డి గారు ఇవాళ అసెంబ్లీలో తీర్మానం పెట్టి దాని జీవో కూడా తీయబోతా ఉన్నారు. అదేవిధంగా 40 ఏళ్ళుగా కొట్లాడుతున్న ఏబిసిడి వర్గీకరణ, మాదిగోళ్ళు అయ్యో మాదెక్కడ బాయ్, మాదెక్కడ బాయ్ అంటే ఇక చేస్తున్న తీరని ఏబిసిడి వర్గీకరణ చేసిండు, అది కూడా కంప్లీట్ అయిపోయింది. అందుకోసమని అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని వర్గాలకు చేయూతనిచ్చేదే కాంగ్రెస్ పార్టీ. లేకపోతే నీ ఇంటి అల్లునికి, లేకపోతే నీ బిడ్డకు, నీ కొడుకు ఇలా ఇచ్చేది కాదు ఇది కాంగ్రెస్ పార్టీ. దీని అంతా దేశమంతా దాదాపు 140 సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్. 140 సంవత్సరాలు పార్టీ ఉంటుంది, 140 సంవత్సరాలు. తర్వాత ఇంకోటి బీజేపీ వాళ్ళు అంటారు, ఇప్పుడు నవ్వుతారు బీజేపీ వాళ్ళు, జర వాళ్ళ అల్ప సంతోషం, యూరియా వస్తలేదు వాళ్ళని తిడుతుండ్రు, యూరియా వస్తలేదు వాళ్ళని తిడుతుండ్రు అని అంటే మీరు కావాల్సుకొని నాటకం ఆడతారు బీజేపీ వాళ్ళు. ఇవాళ మనకు రామగుండం నుంచి ఎరువుల ఫ్యాక్టరీ అది ఆగిపోయింది, అందుకోసమనే మనకు యూరియా రావట్లేదు. కానీ కేంద్రం నుంచి రావాల్సిన యూరియాను కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇంతతన బదనాం చేయాలని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసుకొని చేస్తా ఉన్నారు. అయినా కూడా మన తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మాత్యులు ఢిల్లీ పోయిరు, వాళ్ళను మెడలోంచి అయినా కూడా తెస్తామని చెప్పారు. ఇవాళ వెనక ముందు ఒక గంట వెనక ముందు అయినా కూడా మనందరూ కూడా రైతాంగానికి యూరియా సప్లై అవుతా ఉంది. మేము రైతాంగానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మనం తొందరపడాల్సిన అవసరం లేదు. కనుక కాలం కూడా 15 రోజులు వెనక అయింది. ఈ నీళ్ళతో ఇంకా సంతోషం ఉంటుంది. కనుక యూరియా అందుబాటు తేవడానికి నా ప్రయత్నం కూడా చేసిన, ఇంకా చేస్తానని కూడా మనవి చేస్తాను నేను. ఈ సందర్భంగా రైతాంగానికి మీరంతా కాంగ్రెస్ పార్టీని గెలిపించిన రైతు బిడ్డలు ఎక్కడ నిరాశపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను స్వయాన రైతును కాబట్టి ఏం చేయాలో, ఎట్లా చేయాలో, ఏ ఆఫీసర్తో మాట్లాడాలి, ఏ మినిస్టర్తో మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలి అనేది కూడా నేను దాన్ని సరిచేసి తప్పకుండా నేను ఈ రైతాంగానికి అందుబాటులో యూరియా వచ్చే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పి మనం చేస్తూ, మరి ఇక్కడ ఇవాళ ఒక శుభకార్యం, ఒక పండుగ రోజు ఈ నీళ్లు ఎక్కడైతే నీళ్లు ఉంటున్నాయో అక్కడ సస్యశ్యామలం ఉంటది. ఇలా పెద్ద పెద్ద పట్టణాలు కట్టింది, నాగరికత పెరిగింది కూడా నీళ్ళ ఎక్కడైతే నదులు ఉన్నాయో అక్కడనే నగరాలు వెలిసినాయి. ఆ నగరాలు వెలిసిన కారణం ఏంటంటే నీళ్లు ఉన్నాయి కాబట్టి నగరాలు పుట్టినాయి. ఇవాళ కూడా మన రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు ఇవాళ గోదావరి నుంచి గండిపేట, హిమాయత్ సాగర్ రెండు నింపడానికి 7,000 కోట్ల రూపాయలతోని ఇవాళ శంకుస్థాపన చేయబోతా ఉన్నాడు. ఆ నీళ్లు మనకు మూసీలోకి వదిలిపెడితే మూసీ సుందరీకరణ జరుగుద్ది. అప్పుడు మన ఆ ప్రాంతం అంతా కూడా బ్రహ్మాండంగా పంటలు పండించుకోవడానికి అన్ని విధాలు ఉంటుందని కూడా మనవి చేస్తూ, నిజంగా ఈ అవకాశం ఇచ్చి మరి పిలిచిన ఈ గారికి, మండల పార్టీ అధ్యక్షులకు అందరికీ, ఇక్కడున్న ఈ మండల పార్టీ అధ్యక్షులు సురేష్ నాయక్, బిఆర్ రామ్ రామ్, కనుక అందరు కూడా నిండుగానే శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన పల్లెలో పోతే మనం పోతారు కొడుకలు దాటుతాయి నీళ్ళు. మన పోతారు కొడకండ్ల దాటుతాయి, దాటాయి. అయ్యా, రెండు రెండు చెప్పలే.